ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటున్నాడు. పరలోక రాజ్యము ఎవరిది అని ఈరోజు అడిగితే, మేమందరము పరలోక రాజ్యానికి చేరటానికే ప్రయత్నం చేస్తున్నామని సమాధానం అందరి నోట్లో వస్తుంది. కానీ అందరూ పరలోక రాజ్యం చేరుతారా అంటే చెప్పలేము. యేసు ప్రభు వారు నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందండి అని చెప్పుచు
మారు మనసు పొందుడని ప్రకటింప మొదలు పెట్టెను.
ప్రచారము చేస్తూ ప్రారంభించాడట. ఆయన బాప్తీసం తీసుకున్న తర్వాత ఆ బాప్తీసం తీసుకున్నటువంటి కొన్ని దినములకు ఉపవాస ప్రార్థనలు అయిపోయిన తర్వాత ఆయన పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండి రండి అని పిలిచాడు. ఆయన పిలుపునందుకుని బహుజన సమూహము ఆయన వెంట వచ్చిందని ఇరవై ఐదో వచనం, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో గలిలయ, దెకపోలి, యెరూషలేము, యూదయను ప్రదేశముల నుండి యొర్దానుకు అవతల నుండి బహుజన సమూహములు ఆయనను, ఆ బహుజన సమూహములు ఆయన్ని వెంబడించినప్పుడు ఆయన ఒక కొండ మీద కూర్చుని ఆత్మ విషయమైనటువంటి కొన్ని మర్మాలు చెప్పాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటున్నాడు. దీనులు ఆత్మ విషయాలలో దీనులయ్యేవారుగా సంఘం పెరగాలని, విశ్వాసులు పెరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అసలు దీనత్వం అంటే ఏంటి? ఆత్మ విషయమైన దీనత్వం అంటే ఏంటి? ఆత్మ విషయంలో దీనులకుండే లక్షణాలు ఏంటి? ఎవరిని ఆత్మ విషయాలలో దీనులు అని పిలుస్తారు అని కనుక మనం ఆలోచన చేస్తే, యేసుప్రభు వారు చెబుతూ ఉన్నటువంటి విషయాలు, దీనత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు. నిఘంటు యొక్క అర్థం ఏంటయ్యా అంటే తగ్గించుకోవటం.
చెప్పిన మాటకు విధేయత చూపిస్తూ కోపం పడకుండా ఆవేశపడకుండా బ్రతికే బ్రతుకును ఏమంటారు? దీనులు అంటారు. వారికి బాగా ఇబ్బంది పెడుతున్నా, వారి మీద బాగా కోప్పడుతున్నా వాళ్ళని చూసి మనం ఏమంటామంట? దీనులు. ఎందుకంటే వాళ్ళు మౌనంగా ఉంటారు, తగ్గించుకుంటూ ఉంటారు. శారీరకంగా కూడా ఇటువంటి దీనులు ఉండారు. కోపాన్ని తగ్గించుకుని అసలు కోపమే రాదన్నట్టుగా ఉండే మనుషులు ఉండారు. సహజంగా కోపం వచ్చినప్పటికీ ఆ కోపాన్ని అణుచుకుని ఆ కోప పడకుండా జాగ్రత్త పడుతూ బ్రతికే దీనులు ఉండారు. ఆత్మ విషయములో దీనులు అంటే ఏంటి? ఎవరిని ఆత్మ విషయంలో దీనులు అంటారు? ఆత్మదేవుడు చూడండి, దీనులు అని రాయిస్తే బాగుండేదేమో, కానీ ఆత్మ విషయమై అని మాట్లాడాడు.
దీనులైన వారు
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఆత్మ విషయములో ధన్యత అనే పదానికి కొందరేమో సంతోషము అని అర్థం చెప్పారు, కొందరేమో ఆశీర్వాదము అని అర్థం చెప్పారు. ధన్యులు అంటే అర్థం ఏంటంటే ఆశీర్వదించబడిన వారు. మొదట ఆశీర్వాదానికి గుర్తేంది అంటే పాపము నుండి క్షమించబడి పరిశుద్ధపరచబడి పాపముల యొక్క బందీఖానా నుంచి దేవుని రక్తంతో కడగబడిన వారికి మొట్టమొదటి ధన్యత ప్రారంభమవుతుంది. స్తోత్రం చదువుదామా? ఆ తర్వాత ముగింపు ధన్యత ఏందయ్యా అంటే, ముగింపు ధన్యత ఏ రక్తంతో కడగబడ్డామో ఆ రక్తము ద్వారా నడిపించబడుతూ నడిపించబడుతూ పరలోక రాజ్యము చేరటమే చివరి ధన్యత. మొదటి ధన్యత పాపాల క్షమాపణ, చివరి ధన్యత పరలోక రాజ్యము చేరటం. ఈ రెండింటి మధ్య ఇంకా చాలా ధన్యతలు ఉన్నాయి. మీరు ధన్యుడు, ధన్యత అని చదువుకున్న ప్రతిసారి ఆ మధ్యలో ఉంటాయి అవన్నీ. క్రైస్తవుడి యొక్క లక్ష్యం ఏంటి? ప్రతి ఒక్క వ్యక్తి యొక్క లక్ష్యం ఏంటి అంటే పరలోక రాజ్యం చేరాలి. పరలోక రాజ్యం చేరటానికే యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించారు. పరలోక రాజ్యం చేరటానికే యేసు ప్రభువును దేవుడిగా అంగీకరించారు. అయితే మరి అందరూ పరలోక రాజ్యం చేరుతారా?
ఇక్కడ ఒక విషయాన్ని మనకి యేసు ప్రభు వారు చెబుతున్నారు. పరలోక రాజ్యాన్ని పొందుకోవాలనుకునే వారికి ఉండవలసిన లక్షణం ఏంటయ్యా అంటే వారు ఆత్మ విషయమై దీనులై ఉండాల. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఆత్మ విషయమై దీనత్వం ఎవరిలో ఉంటే వారు పరలోకం చేరుతారు. ఆత్మ విషయమై దీనత్వం ఎవరిలో ఉండదో వారు పరలోకం రారు. ఒక వరం సంఘములో వరాలు పొందుకుని అభిషేకించబడి దేవునిలో ఎదుగుతున్న ప్రజలు ఉండారు. వారిని బట్టి మనం సంతోషించాలి. దేవుడు కూడా సంతోషిస్తాడు. అయితే ఆత్మ విషయమైన దీనత్వం అంటే ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఆత్మ విషయమైన దీనత్వం మనలో ఉందో లేదో చూసుకోవాలి. ఆ తర్వాత అది లేకపోతేనేమో అది ఆ దీనత్వం మన లోపలికి వచ్చేలాగా ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి, దైవభక్తి సాధన. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూడండి.
నేను సాత్వికుడను,
నేను సాత్వికుడును, దీన మనస్సు కలిగిన వాడను.
దీన మనస్సు గలవాడను,
చాలు చాలు. యేసు ప్రభు వారు ఆయన మనకిస్తున్న సాక్ష్యం, నేను దీన మనస్సు కలిగిన వాడిని అంటే దీనుణ్ణి అని చెప్పుకుంటున్నాడు. ఆయన పుట్టకముందు ఆయన పుడతాడని చెప్పటానికి ప్రవక్త ప్రవచిస్తూ ఏమని మాట్లాడాడో చదువుదామా? జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, తొమ్మిది తొమ్మిది. సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై.
బహుగా యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా నీ రాజు నీ రక్షణ గలవాడు, దీనుడనై గాడిదను గాడి
ఎవరంట? మన రాజు దీనుడు. మన రాజు ఎవరయ్యా చెప్పండి మీరు? మన రాజు దీనుడు. ఆ దీనుడు
గాడిదను గాడిద పిల్లను.
అదే కీర్తనకారుడు ఇంకొక సాక్ష్యం చెబుతున్నాడు. కీర్తన ముప్పై నాలుగు ఆరో వచనం. కీర్తనకారుడు
ఈ దీనుడు మొర్రపెట్టగా
ఈ దీనుడు మొర్రపెట్టగా అంటున్నాడు. ఎవరు దీనుడు అని చెప్పుకుంటున్నాడు అంటే బైబిల్ గ్రంథంలో దావీదు భక్తుడు తనను గురించి తాను నేను దీనుణ్ణి అని చెప్పుకుంటున్నాడు. యేసు ప్రభు వారి యొక్క పుట్టుక గురించి అక్కడున్నటువంటి ప్రవక్త ప్రవచిస్తూ ఏం చెబుతున్నాడు అంటే, నీ రాజు దీనుడై అంటున్నాడు. సాక్షాత్తు యేసు ప్రభు వారు కూడా ఏం చెబుతున్నాడు అంటే, నేను దీన మనస్సు కలిగిన వాణ్ణి అంటున్నాడు. స్తోత్రం చెప్పండి అందరూ. నేను దీన మనస్సు కలిగిన వాణ్ణి. ఇప్పుడు ఆత్మ విషయమైన దీనత్వం అంటే మనకు అర్థం కావట్లేదు. ఎలా తెలిసిద్ది అంటే, ఈ ఇరువురి భక్తులు అంటే యేసుప్రభు వారు, దావీదు నేను దీనుణ్ణి అని చెప్పుకున్నారు గనక వీళ్ళ జీవితాన్ని గనక మనం చూస్తే దీనత్వం ఎట్లాంటిదో మనకు నేర్చుకోవచ్చు. ఎందుకంటే వారు దీనుడని దేవుడు తన లేఖనాల్లో వ్రాయించాడు గనక ఆ రాయబడినటువంటి మాటలు దీనుడు అని వాళ్ళని వర్ణించాయి గనక వాళ్ళ జీవితంలోనే దీనత్వం అంటే ఏంటో మనకు తెలిసిద్ది. వాళ్ళు వారి జీవితంలో ఏమేమి చేశారు చూడండి. యోహాను సువార్త పదమూడు అధ్యాయం ఐదో వచనంలో యేసు ప్రభు వారు ఇలా చెబుతూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడంటే ఆయన ఆయన శిష్యుల యొక్క పాదాలు కడిగే అంతగా, అమ్మా
కడుగుటకును అంతటా పళ్ళెములో నీళ్లు పోసుకొని శిష్యుల పాదములు కడుగు
పళ్ళెములో నీళ్లు పోసుకుని శిష్యుల పాదములు కడుగుటకును
శిష్యుల పాదములు కడుగుటకును తాను పట్టుకొని ఉన్న తువ్వాలతో తుడుచుకొనుటకును తాను పట్టుకొని ఉన్న తువ్వాలతో తుడుచుటకు మొదలు పెట్టెను.
తువ్వాలతో తుడుచుటకును మొదలు పెట్టాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈయనలాగా తగ్గించుకునే దీనత్వం ఎవరికి ఉంది? ఆయన ఏం చేస్తున్నాడు చూడండి. ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించిన సృష్టికర్త, ఈ సృష్టి మొత్తాన్ని తన మాటతోనే కలుగజేసిన శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు. అలాంటి ఆయన మట్టి పురుగులై ఎందుకు పనికిరాని ఈ మానవుని పాదాలు కడిగే అంతగా తగ్గించుకున్నాడు. అంతగా తగ్గించుకున్నాడు. చాలామంది తగ్గింపు లేని జీవితం దేవుని సన్నిధిలోకి వచ్చినా కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఆయన అన్నాడు, ఎందుకు వచ్చానో తెలుసా? పరిచారము చేయుటకు నేను వచ్చాను, పరిచారము చేయించుకోవడానికి నేను రాలేదు అన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో తన్ను తానే రిక్తునిగా చేసుకుని ఆయన ఈ లోకానికి వచ్చాడని రాయబడింది. ఆయన దేవునితో సమానుడై దేవత్వాన్ని విడిచిపెట్టి రిక్తునిగా చేసుకుని వచ్చాడట. దేవుని సన్నిధిలో రిక్తునిగా చేసుకునే ఆ అనుభవం అంటే ఖాళీ చేసుకోవటం. ఒక పాత్ర నిండా దైవత్వం ఉందనుకోండి, ఈ దైవత్వం అడ్డం వస్తుంది, నేను భూలోకానికి వెళ్ళాలనుకున్నప్పుడు ఏం చేశాడంటే ఆ పాత్ర లోపల ఉన్న దైవత్వం మొత్తాన్ని తీసి పక్కన పెట్టి ఖాళీ పాత్రతో వచ్చినట్టు యేసు ప్రభు వారు ఈ లోకానికి ఈ లోకానికి తనను తను ఖాళీ చేసుకుని వచ్చాడు. అంత రిక్తుడిగా వచ్చాడు. ఆయన వల్లే తగ్గించుకున్న మనిషిని మనం చూడలేం. దేవునిలో ఉన్న లక్షణాలు చూస్తే మనకు దీనత్వం అర్థమైద్ది. ఆయన శిష్యుల పాదాలు కడిగేంతగా తగ్గించుకున్నాడు. ఆయన దైవత్వాన్ని దేవునితో సమానంగా ఉండటాన్ని విడిచిపెట్టేంతగా తగ్గించుకున్నాడు. ఆ స్తుతులను, ఘనతలను, మహిమను విడిచిపెట్టేంతగా తగ్గించుకున్నాడు. అసలు తలవాల్చుకోవటానికి స్థలము లేనంతగా తగ్గించుకున్నాడు. అసలు ఎన్నిక లేనివాడిగా, తృణీకరించబడిన వాడిగా, అన్యాయపు తీర్పు పొందే అంతటి వాడిగా తన తను తగ్గించుకున్నాడు. అలా తగ్గించుకునే జీవితం యేసయ్యలో ఉంది గనకే ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. ఏందంట? దీనుడు అని. స్తోత్రం చెప్పాలండి.